నమస్కారం అందరికి వాళ్ళ మంత్రోపాట్ స్టూడెంట్ లో ఉన్నారు బాల సుందరి ఉపాసకులు సెలబ్రిటీ మనకి చాలా గ్యాప్ వచ్చింది అండ్ తర్వాత డిసెంబర్ తెలుసుకోబోతున్నాం ఎందుకంటే ఇప్పుడు ప్రెసెంట్ అందరూ న్యూ ఇయర్ ఫలితానికి చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు న్యూ ఇయర్ కి వెళ్ళాల వెళ్ళాలి అనుకున్నా సరే ఫస్ట్ డిసెంబర్ మనం క్రాస్ అవ్వాలి కాబట్టి ముందుగా మనం డిసెంబర్ లో ద్వాదశ రాశుల వారి కంటే ముందు గ్రహస్థితులు ఎలా ఉన్నాయి ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం అంతా బాగుండాలని అనుకుంటున్నారు కానీ ఖచ్చితంగా కొంచెం పాజిటివిటీ ఉంటే ఇంకా పాజిటివ్ అవ్వడానికి పరిహారాలు నెగిటివిటీ ఉంటే కొంచెం నెగిటివిటీ నుంచి బయట పరిహారాలు కూడా తెలుసుకుందాం పదండి మేడం మనకి ఇయర్ ఎండింగ్ వచ్చేస్తుంది సో ఇయర్ ఎండింగ్ అంటే సో డిసెంబర్ లో సో ద్వాదశ రాసి వారికి ఎలా ఉంటాయి అందుకంటే ముందు ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయండి తప్పక మనం చూసామంటే ఎప్పటికైనా మనం గోచారమే ఫస్ట్ మాట్లాడుకోవాలి ఎందుకంటే రాశి ఫలితాలు మాట్లాడుకున్నప్పుడు సో అందరూ చాలా మంది ఎదురు చూస్తున్న ఒక సబ్జెక్ట్ కూడాను అందులో ఇయర్ ఎండింగ్ అంటే మనకి ఎంజాయ్ చేయాలి నెక్స్ట్ ఇయర్ అన్నట్టే అందరూ అనుకుంటూ ఉంటారు సో ఫస్ట్ ఏంటంటే గ్రహస్థితి చూద్దాం గోచారం చూద్దాం ఎలా ఉందో మనకి తెలిసిన విషయం ఏంటంటే శని ఏమో వక్రీక్ష అంటే నవంబర్ నుంచి డైరెక్ట్ అయిపోయాడు సో కుంభంలో ఉన్నారు మేజర్ ప్లానెట్ కదా ఆయన సో శని మొదలు పెడుతున్నారు అనమాట రాహు ఏమో మనకి మీనంలో ఉన్నారు కేతు ఏమో మనకి కన్యలో ఉన్నారు ఈ నెల అంతా కూడా అక్కడే ఉంటున్నారు అలాగే జూపిటర్ అంటే గురువు ఏంటంటే ఉన్నారు ఉన్నారనమాట ఆయన వృషభంలో ఉన్నారు అలాగే మనం చూసాము అంటే మాస్ ఏమో స్తంభనం మనం మాట్లాడుకున్నాం కూడాను ఇప్పుడేమో ప్రస్తుతం కర్కాటకంలో ఉన్నారు ఆయన కూడా ఏంటంటే రిట్రోగ్రేడ్ అవుతున్నారు అనమాట ఈ నెలే అలాగే మనం చూసామంటే మెరుకురేను సన్నేమో మనకి వృచ్చికంలో ఉన్నారు అంటే సూర్యగ్రహము బుధ మనకేమో వృచ్చకంలో ఉన్నారనమాట సన్ ఏంటంటే మనకి ఫిఫ్టీన్త్ డిసెంబర్కి మనకేమో ధనుస్కి వెళ్తున్నారు అంటే సూర్యుడు ఇప్పుడు రెండు కలిసి ఉన్నాయి కనుక కంబషన్ అవుతోంది కంబషన్ ఏంటంటే కొంచెం స్తంభించిపోతుంది ఇప్పుడు బిజినెసెస్ కానీ లేకపోతే ఏదైనా చెయ్యాలి అనుకున్న తొందరగా చేద్దాం ఇచ్చిపుచ్చుకోవడం కానీ ఇట్లాంటివన్నీ కొంచెం ప్రాబ్లమ్స్ అన్నమాట కంబర్షన్ ఏమో ఎప్పుడంటే మనకి డిసెంబర్ లెవెన్త్కి వెళ్ళిపోతుంది అలాగే కంబషన్ వెళ్ళిపోయిన తర్వాత మెరుకులు కూడా ఏంటంటే డైరెక్ట్ అవుతున్నారు అనమాట సో ఆయన సిక్స్టీన్త్ డిసెంబర్కి డైరెక్ట్ అవుతున్నారు రిట్రోగ్రేడ్ లో ఉన్నారు ఇప్పుడు అలాగే ఇంకోటి శుక్రగ్రహం శుక్రుడేమో మనకి సెకండ్ డిసెంబర్కి ఇప్పుడు ప్రస్తుతం ధనుసులో ఉన్నారు సెకండ్ డిసెంబర్ కి మనకేమో మకరానికి వెళ్తున్నారు అలాగే ఈ నెల ట్వంటీ ఎయిత్ డిసెంబర్ కి కుంభానికి వెళ్తున్నారు అనమాట సో కుంభంలో మనకి శని వీనస్ ఈ నెలలోనే కలిసి ఉంటున్నారు అలాగే మూన్ అంటే మనకి తిరుగుతున్నాయి రెండు రోజులు ఒకసారి తిరుగుతూనే ఉంటారు కనుక ఎక్కువ మనం మాట్లాడుకోము బట్ మేజర్ ఏంటంటే ఇప్పుడు మార్స్ ఏంటంటే రిట్రోగ్రేడు మెర్కొరే రిట్రోగ్రేడు జూపిటర్ రిట్రోగ్రేడు అలాగే మార్స్ ఏమో ఏంటంటే నీచ పడడం అనేది కొంచెం ప్రాబ్లమాటిక్ అనమాట అలాగే సన్ మూవ్ అయిన తర్వాత కొన్ని రాసులు వారికి చాలా బాగుంటుంది కొన్ని రాసులు వాళ్ళకి అంత బాగుంటుంది ఎప్పుడు మనం మాట్లాడుకునేది మిశ్రమ ఫలితాలు మనం చెప్పుకుంటూ ఉంటాము అలాగే జూపిటర్ కూడా ఎల్ట్రోగ్రేషన్ కూడా చాలా మందికి అంటే కొన్ని రాసుల వారికి అంత బాగుంటుంది అనమాట శని డైరెక్ట్ అయ్యారు కనుక కొంత ఏంటంటే విరామం అని చెప్తాం కదా కొంచెం స్తంభించి అదే బ్రేక్ నుంచి ముందుకు వెళ్తారు అని చెప్పుకోవచ్చు అనమాట ఇవి గ్రహస్థితులు తప్పక సింహరాశి వాళ్ళకి కూడా ఈ నెల మిశ్రమ ఫలితాలు చెప్పాలి కానీ ఏంటంటే మిగతా రాసుల వాళ్ళకన్నా వీళ్ళది బాగుంటుంది అని చెప్పాలన్నమాట ఎందుకంటే ఈ రాశికి అధిపత్యమో మనకి తెలుసు సూర్యుడు సూర్యుడేమో నాలుగో ఇంట్లో నుంచి ఐదో ఇంట్లోకి వెళ్తున్నారు అంటే ఏంటి సెకండ్ అండ్ లెవెంత్ లాడ్తో పాటు కలయిక అనేది ఉందన్నమాట సో తప్పక వీళ్ళకి చాలా చాలా బాగుంటుందనే చెప్పుకోవాలన్నమాట అండ్ ఆల్సో ఫైనాన్షియల్గా స్టెబిలిటీ అనేది వస్తుంది అదొకటి కాకుండా టెన్త్లో మనం చూసామంటే జూపిటర్ రిట్రోగ్రేషన్లో ఉన్నారు సో తప్పక కెరీర్లో ఆపర్చునిటీస్ వస్తాయి కానీ వాళ్ళు తీసుకోలేకపోతారు ఎందుకంటే హెల్త్ కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే రెండో ఇంట్లో కేతు ఉన్నారు కనుక తప్పక వీళ్ళకి ఏంటంటే ఇంట్యూషన్ అనేది డెవలప్ అవుతుంది అలాగే సీక్రెట్ సబ్జెక్ట్స్ మీద ఇంకా ఎక్కువ చదువుకోవాలి ఇంకా ముందుకు రావాలి మనం చేసే పనిలోనే ముందుకు రావాలి అనేది తెలుస్తోంది అనమాట అలాగే స్టాక్ మార్కెట్ ట్రేడింగ్లో ఉన్నవాళ్ళు కానీ లేకపోతే ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్స్ చేసేవాళ్ళు కానీ ఫైనాన్షియల్ మార్కెట్స్లో వాళ్ళు కానీ అదే కెరియర్ అనుకునే వాళ్ళందరికీ లాభాలు అనేది చేయకూడుతుంది డిసెంబర్లో ఏంటంటే చాలామంది ట్రేడింగ్ చేస్తూ ఉంటారు స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ సో వీళ్ళందరికీ కొంతవరకు లాభం అనేది చేకూరుతుంది అలాగే మనం చూసాము అంటే మెకరీతో పాటు సెకండ్ అండ్ లెవెన్ లెవెన్త్ లాట్తో పాటు ఉన్నారు కనుక ఈవెన్ రిట్రోగరేషన్లో ఉన్నప్పటికీ కూడా చాలా బాగుంటుంది వీళ్ళకి లక్ అనేది ఫేవర్ అవుతుంది చెప్పాలి తప్పక పాలిటీషియన్స్తో టచ్ వస్తుంది ఉన్నత వ్యక్తులతో సంబంధం సత్సంబంధాలు ఏర్పడే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే బిజినెస్ విస్తరించే ఛాన్సెస్ నేను చెప్పినట్టు ఆపర్చునిటీస్ అనేవి ఎక్కువ వస్తాయి కనుక తప్పక లోన్స్ తీసుకుని డబ్బు ఖర్చు అనేది విపరీతం సో ఖర్చు అనేది విపరీతం ఉంది కనుక ఎందుకంటే నాట్ ఓన్లీ రిట్రోగ్రేషన్స్ అని కూడానే ఉన్నారు కనుక వృక్షికంలో అలాగే ఏంటంటే మనకి ఫోర్త్ లో డెబిలిటేషన్ అంటే ట్వెల్త్ హౌస్లో పడ్డారు కనుక అంటే కంఫర్ట్ లెవెల్ అలాగ డబ్బు వస్తూ ఉంటుంది అలా ఖర్చు అవుతూ ఉంటుంది అన్నమాట సో ఆపర్చునిటీస్ అనేది ఉన్నాయి కానీ హెల్త్ విషయం కొంచెం సెన్సిటివ్ అవుతుంది ఎందుకంటే మనం చూసామంటే సెవెంత్లో శని ఉన్నారు ఆయన కూడా రిట్రోగ్రేషన్ వెళ్ళిపోయి ఇప్పుడు డైరెక్ట్ అయినప్పటికీ కొంతవరకు శ్రమ అనేది అధికం అక్కర్లేని శ్రమ అంటూ ఉంటాం కదా అలసట అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది కనుక కొంతవరకు హెల్త్ విషయంలో జాగ్రత్త పడటం అనేది మంచిది తప్పక ఏదైనా నలత వచ్చితే తప్పక డాక్టర్ని సంప్రదించడం అనేది వెరీ ఇంపార్టెంట్ అలాగే స్పిరిచువాలిటీ అనేది వీళ్ళకి తప్పక ఎక్కువ అవుతుందన్నమాట ఎందుకంటే సెకండ్ కేతు ఉన్నారు అలాగే జూపిటర్ కూడా టెన్త్లో ఉన్నారు మనకి అండ్ శని చూస్తున్నారు కనుక మేజర్ మేజర్ ప్లానెట్స్ ఉన్నాయి ట్వెల్త్లో ఏమో మనకి మార్స్ ఉన్నారు సో దూరదేశంలో ఉన్నవాళ్ళు తప్పక ఏంటంటే వాళ్ళకి ఉన్నత స్థాయికి వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే ఖర్చు అనేది ఇంకా కామన్ మనం ఎప్పుడు చెప్పుకునే ఒక విషయం ఖర్చు లేకపోతే ఇంకా ఎవరిడే ఉన్న ఖర్చులే కనుక తప్పక పిల్లలు కూడా పైకి వచ్చే ఛాన్సెస్ పిల్లలు సెటిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే ఫారెన్ వెళ్ళి సెటిల్ అవుదాం అని అనుకున్న పిల్లలందరికీ కూడా చాలా బాగుంటుంది వీళ్ళకి సూచన ఏంటంటే ప్రాపర్టీ విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోవడం అనేది మంచిదన్నమాట అలాగే ప్రాపర్టీ విషయంలో ఎవరికైనా తగాదాలు వస్తే కనుక కొంచెం నీడిస్తుంది అంటే ఏంటి మిస్అండర్స్టాండింగ్స్ అనేవి తప్పదు కనుక కొంచెం అది కూడా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి ఎస్పెషలీ ఈ నెలలో అని చెప్తున్నాం అనమాట అలాగే మనం చూసాము అంటే మనకి వీనర్స్ ఏమో సిక్స్త్ హౌస్లోకి వెళ్తున్నారు కనుక తప్పక వీళ్ళకి సీక్రెట్ ఎనిమీస్ అనేవాళ్ళు తయారవుతారు వీళ్ళ పనిలో అలాగే బిజినెస్లో కూడాను సో జాగ్రత్తగా నమ్మక ద్రోహం వాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కనుక అందరితోనూ జాగ్రత్తగా మసులుకోవాలి అలాగే నోటి కొంచెం ఎక్కువ వద్దు ఈగో ఇష్యూస్కి వెళ్ళొద్దు అని చెప్పడం అనేది జరుగుతుంది అలాగే వీళ్ళ పార్ట్నర్స్కి చాలా బాగుంటుంది అంటే ఏంటి జీ జీవిత భాగస్వామి అవ్వచ్చు లేకపోతే బిజినెస్ పార్ట్నర్స్ అవ్వచ్చు వాళ్ళందరికీ చాలా బాగుంటుంది విస్తరింపు అనేది జరుగుతుంది వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ స్టేటస్ కూడా ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట వీళ్ళు తప్పక పరిహారాలు చేయవలసిందే పరిహారాలు ఏమేమి చేయాలి అంటే సండే సండే ఆదిత్య హృదయం చదువుకోవడం అలాగే ఏంటంటే ఆ రోజు తప్పక కర్డ్ రైస్ ఒకళ్ళకి ఎవరికైనా సరే పిల్లలకైనా సరే కర్డ్ రైస్ పెట్టడం అనేది చాలా మంచిది మన చేతితో వండి పెట్టడం అని చెప్పేది అండ్ ఆల్సో ఏంటంటే పెళ్లి కాలేదు అనుకున్న వాళ్ళందరికీ తప్పక దాంపత్య జీవితంలో ఇంకా అనుకూల పరిస్థితి కావాలి అనుకున్న వాళ్ళందరూ కుమారి పూజ చేయడం అనేది చాలా చాలా మంచిది అనమాట ఇవన్నీ చేసుకుంటూ ఈ నెల అంతా బాగా గడుస్తుంది వీళ్ళకి అని మన నెక్స్ట్ రాసుకే వెళదాం దీపాలు ఉపవాసేసారి ఓకే ఇప్పుడు ఏంటంటే మన రాసుల వారిగా మాట్లాడుకోవాలంటే అన్ని రాసులు వారు పుట్టిన వాళ్ళందరూ తప్పక కార్తీక మాసంలో పూజలు చేసుకోవడం అనేది అనాదిగా వస్తున్న ఒక పద్ధతి అసలు ఎందుకు అనేది ఫస్ట్ కనుక్కుందాం అంటే ఏంటి మనకి సనాతన ధర్మం అయినా సరే మనం పెద్దవాడు పెట్టినది ఏంటంటే కార్తీక మాసంలో ఎప్పుడైనా మనం చూసామంటే సీజన్ ఏమో చేంజ్ అవుతుంది సీజన్ చేంజ్ ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతాయి ఎందుకంటే చలికాలంలో ఎండ ఉండదు చలికాలము అండ్ ఆల్సో ఏంటంటే డే అనేది షార్ట్ అవుతుంది నైట్ అనేది లాంగ్ అవుతుంది పెద్దగా అంటే ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మన డివిజన్ చేసుకుంటే అలా అవుతుంది కనుక అండ్ ఆల్సో మనకి ఏంటి ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయి అంటే ఆ ఆ క్లైమేటిక్ కండిషన్స్ బట్టి అంటే మనకి క్లైమేట్ మారుతోంది సీజన్ మారుతోంది మారినప్పుడు ఏమవుతుంది మనం బయటికి వెళ్ళలేము ఆ చలిలో సో ఇవన్నీ మనం చేయలేము కదా మనకి ఏంటంటే హాట్ క్లైమేట్ మనది ఎప్పటికైనానూ సో అవన్నీ చేయలేము కనుక అవి చేస్తే ఏంటంటే రెగ్యులర్గా మనం బయటకు వెళ్ళి పని చేస్తే తప్పక ఇన్ఫెక్షన్స్ అనేవి మనకి వస్తాయి కనుక వాళ్ళు ఏమన్నారంటే ఉపవాసాలు ఉండమన్నారు ఎందుకు ఉపవాసాలు ఉండాలి అంటే లైట్గా తిన్నప్పుడు ఏంటంటే డైజెషన్ కూడా అవుతుంది మనం ఎప్పుడైనా మనం చూసామంటే పొద్దున డైజెషన్ అంటే సన్ను ఉన్నప్పుడు డైజెషన్ అయిందే రాత్రి డైజెషన్కి తేడా ఉంటుంది సో ఇవన్నీ కలిపి అవన్నీ ఆలోచించుకుని పెద్దలు మనకి నిర్ణయం చెప్పారనమాట దానికి తోడు ఏంటంటే ఆధ్యాత్మికంగా చేసుకుంటే స్పిరిచువల్ గ్రోత్ అంటే ఏంటి ఏదో ఒకటి చేసుకోవాలి ఇప్పుడు పని ఉండదు అనుకుందాం ఒకసేపు ఇదివరకు కాలంలో అదే జరిగేది కదా బయటకి ఎక్కువ వెళ్ళలేనప్పుడు ఇంట్లో ఉండాలి ఇంట్లో ఉన్నప్పుడు పూజలు చేసుకుంటే ఏదో ఒకటి చేయాలి కనుక అంటే కాలం గడవాలి కనుక పూజలు చేసుకున్నప్పుడు ఏంటంటే మనకి స్పిరిచువల్ గ్రోత్ అనేది ఉంటుంది కనుక ఇవన్నీ కలిపి మనకి ఒక మాసం కింద పెట్టి మనకి చెప్పారు ఈ మాసం ఏంటంటే వి అటు విష్ణుమూర్తికి అటు శివ శివుడికి ఇద్దరికి కలిసి వచ్చిన ఒక మాసం ఇద్దరిని కొలుస్తారు అనమాట అటు విష్ణుమూర్తిని కొలుస్తారు శివుడిని కొలుస్తారు అంటే ఏంటంటే విష్ణుదే అంటే కార్తీక పౌర్ణమి రోజు ఏంటంటే మనకి విష్ణు దీపావళి అంటారు కూడాను సో ఆ రోజు ఎవరైనా సంవత్సరం అంతా దీపం పెట్టుకోలేదు అన్నవాళ్ళు కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు దీపం పెట్టుకుంటే వాళ్ళకి పుణ్యం వస్తుంది ఈ మాస్ ఈ ఈ సంవత్సరం అంతా పెట్టుకోపోయినా ఆ ఒకరోజు పెట్టుకుంటే ఆ సంవత్సరం అంతా కట్ట పెట్టుకున్న పుణ్యం ఆ రోజు పెట్టుకున్నందుకు వస్తుందని చెప్తూ ఉంటారు కనుక తప్పగా కార్తీక మాసంలో దీపం పెట్టుకోవడం అనేది మంచిది అలాగే ఏంటంటే చాలామంది వ్రతాలు కూడా దీప వ్రతం కూడా చేస్తూ ఉంటారు దీపాలు ఇచ్చిపుచ్చుకోవడం అని ఒత్తులు కూడా ఇచ్చిపుచ్చుకోవడం అనేది ఉంటుంది అది బేసిక్గా ఏంటంటే మనకి ఎప్పటికైనా పద్ధతి ఏంటి పొద్దున్నే లేచి స్నానాలు చేసి మనం ఆధ్యాత్మికంగా ఒక రోజుని గడపాలి అని చెప్తూ ఉంటాం ఇదేంటంటే దీక్ష మనకు ఉన్నప్పుడు ఇవన్నీ మనకి నాగుల చవితి కూడా ఇప్పుడే వస్తుంది అలాగే ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వస్తుంది సో ఈ ఈ మాసం అంతా ఏంటంటే నేచర్కి దగ్గర అవ్వాలి మనం నేచర్తో పాటు మనం సన్నిహితంగా ఉండాలి అని చెప్పడానికి మనం కార్తీక మాసాన్ని ప్రతీ కింద తీసుకోవచ్చు అలాగే ఏంటంటే మాసం అంతా మనం ఎప్పటికైనా ఆధ్యాత్మికంగా మనం ఆలోచించుకుంటూ శివ దీక్ష తీసుకుని చేసుకోవడం అనేది మంచిది మనం చూసామంటే అయ్యప్ప స్వామి దీక్ష కూడా తీసుకుంటూ శక్తి దీక్షలు కూడా తీసుకునే వాళ్ళు ఉంటారు శివ దీక్షలు తీసు అన్నీ తీసుకుంటూ ఉంటారు మనం ఎప్పటికైనా రోజు ఏంటంటే ఇండివిజువల్గా మనం ఒక్కళ్ళు కూర్చొని చేసే ఇదేంటి పెద్ద పండగగా చేసుకునేది కాదు సో ఇండివిజువల్గా స్పిరిచువల్గా మనం గ్రో అవ్వాలి అని అంటే రీక్రియేషన్ మన్ని మనం రీక్రియేట్ చేయడానికి ఒక సందర్భం కింద తీసుకోవాలి అంటే ఏంటి ఈ సంవత్సరం అంతా పోయిన సంవత్సరం అంతా అనుకుంది ఇప్పటివరకు లేకపోతే ఎన్ని ఎన్ని మాసాలు గడిచాయో అన్ని మాసాలు ఎప్పుడు మనకి సక్సెస్ ఏ రాదు ఎప్పుడూ మనకి ఓటమే రాదు సో ఇవన్నీ కూడా ఏంటంటే మనం కూర్చుని ఒక ధ్యాస పెట్టి సింధించడం అంటాం అంటే థింకింగ్ అవి థింక్ చేస్తున్నప్పుడు మనం ఎలా వెళ్ళాము ఎలా ముందుకెళ్ళాలి ఎలా ఉంది అని నేర్చుకోవడానికి ఒక టైం గ్యాప్ కింద కూడా చెప్పుకుంటూ ఉంటాం అనమాట ఎప్పటికైనా ఏంటంటే ఆత్మ ఆధ్యాత్మికంగా మనం ఏ పని చేసినా ఒక గోల్ ఓరియంటెడ్గా సంకల్పంతో చేసినప్పుడు తప్పక మన లైఫ్లో గోల్ అనేది సాధించగలుగుతాం కనుక ఈ మాసం అంతా ఏంటంటే స్పిరిచువల్ గ్రోత్కి ఇండివిజువల్ గ్రోత్కి మనం చెప్పుకుంటూ ఉంటాం కార్తీక మాసం వచ్చేది నెక్స్ట్ మార్గశిర మాసమే అది కూడా ఏంటంటే చలికాలం సో చలికాలం కూడా అంత పూజలు ఇంకా నీ ఇక్కడి నుంచి ఏంటంటే అన్ని పూజలు అన్ని జరుగుతూ ఉంటాయి అలాగే ఏంటంటే పెళ్ళిళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి చాలా పెళ్ళిళ్ళు జరుగుతాయి ఈ టైంలో సో ఇవన్నీ ఏంటంటే కొంచెం గ్యాప్ ఇచ్చి నువ్వు కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ పనికి వెళ్ళు అని చెప్పడానికి ఒకటి అలాగే పూజలు చేసుకోమని ఇండివిజువల్గా ఏంటంటే ఏంటంటే కలయిక అందరూ కలిసి పూజలు చేయడం కానీ కార్తీక పౌర్ణమి పౌర్ణమి రోజు చేసుకోవడం కానీ వ్రతాలు చేసుకోవడం కానీ అందరూ కలిసి చేసుకుంటారు అలాగే ఏంటంటే వన భోజనాలు అనేది ఉండేది అంటే ఏంటి సన్ అనేది కొంచెం వీక్ ఉంటాడు కదా ఇప్పుడు సో వన భోజనాలు కూడా బాగుంటుంది అప్పుడు కూడా మనం ఏంటి నేచర్కి దగ్గర అవుతాం సో అలాగే ఏంటంటే సోమవారం సోమవారం తప్పక శివుడికి రుద్రాభిషేకం చేసుకోవడం అనేది ఆన్మతికంగా వస్తుంది శివ పూజలు ఎక్కువ చేసుకుంటూ ఉంటాం అనమాట అదొకటి కాకుండా ఈ మాసంలోనే ఏంటంటే శివుడికి ఆయన ఆలాహలం తాగారు అందుకనే నీలకంఠుడు అనే పేరు వచ్చింది అని కూడా చెప్తూ ఉంటాం సో ఈ మాసంలో తప్పక చేసుకుంటే ఏంటంటే స్పిరిచువల్గా గ్రోత్ అనేది చాలా రెట్టింపు అవుతుంది రెట్టింపు కన్నా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి మిగతా మాసాల కన్నా అని ఒక ఐదీకం అంటే నమ్మకం అనేది ఉందన్నమాట సో తప్పక శివ పూజలు అలాగే విష్ణు పూజలు చేసుకోవడం కూడా చాలా మంచిది ఇవన్నీ చేసుకుంటూ చేసుకుంటూ అందరూ గా గ్రో అవ్వాలి వాళ్ళు అనుకున్నది సాధించాలి అని ఇవన్నీ చేసుకుంటూ ఉంటాం అలాగే పెద్దలు కూడా చెప్తారు వాళ్ళు ఇవన్నీ చేసినప్పుడు ఏంటంటే అలా అలా బ్రాహ్మణ బ్లెస్సింగ్స్ అంటే జూపిటర్ మనకి గురు బ్లెస్సింగ్స్ ఉంటాయి అలాగే మన ఇంట్లో పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయి అలాగే ఈ మాసంలో నేను అన్నట్టు పెళ్ళిళ్ళు కూడా చాలా జరుగుతూ ఉంటాయి అందరిలో కలయిక అనేది ఉంటుంది అలాగే ఏంటంటే మనకి స్పిరిచువల్ టాక్స్కి వెళ్ళడం కానీ లేకపోతే ధార్మిక కార్యక్రమాలు పాల్గొనడం కానీ అవన్నీ జరుగుతాయి ఇంకోటి ఏంటంటే పుణ్య నది స్నానం చేయాలి అని చెప్తూ ఉంటాం అనమాట ఈ టైంలో తప్పక పుణ్య నది స్నానం చేసినప్పుడు కూడా ఏంటంటే మన హోర అనేది క్లెన్స్ అవుతుంది అయ్యి మనకేంటంటే కొత్త ఎనర్జీ అనేది కొత్త ఉత్సాహం అంటాం అనమాట దాన్ని ఎనర్జీ అనేది వస్తుంది కనుక తప్పక ఈ మాసం అంతా సద్వినియోగం చేసుకోవడం అనేది మంచిది అందరూ అంటే ఏంటి ఆడవాళ్ళు చేయొచ్చు అటు మగవాళ్ళు చేయవచ్చు పిల్లలు కూడా చేసుకోవచ్చు చిన్న చిన్న పూజలైనా వాళ్ళు చేసుకుంటారు ఆధ్యాత్మికంగా ఎప్పటికైనా స్పిరిచువల్ గ్రోత్ రిలీజియస్ గ్రోత్ ఇవన్నీ ఉంటాయి కనుక కార్తీక మాసం మనం ఎప్పుడూ విశేషంగా మనం చేసుకుంటూ ఉంటాం అనమాట వ్రతాలు చేసేవాళ్ళు సత్యనారాయణ వ్రతం కూడా చేసుకుంటూ ఉంటారు కార్తీక మాసంలో సో అటు విష్ణుమూర్తికి ఎందుకంటే ఇటువరకు దెబ్బలాడుకుంటూ ఉండేవాళ్ళు ఏంటి విష్ణుమూర్తి ఎక్కువ శివుడు ఎక్కువ అని ఏ రూపమైనా ఎప్పటికైనా మనం మాట్లాడుకుని నిరాకారమే ఏ రూ రూపమైనా ఒకటే అందరూ దేవుళ్ళే కదా సో ఇద్దరికి కలయిక అనేది కార్తీక మాసం కనుక తప్పక అటు విష్ణు భక్తులు అటు శివభక్తులు అందరూ కూడా ఏంటంటే చేసుకుంటూ ఉంటారనమాట అందరూ కలిసిమెలిసి చేసుకోవడం అనేది ఆన్వాయితీగా వస్తుంది సో తప్పక ఏంటంటే ఇవన్నీ చేసుకుంటే మనకు కూడా గ్రోత్ స్పిరిచువల్ గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది అండ్ ఆల్సో మనని రీసెంటర్ చేసుకోవడం ఇప్పుడు మనం లా ఆఫ్ అట్రాక్షన్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఏంటంటే మనకు కావాల్సింది మనం తెలుసుకోవాలి ఆ తెలుసుకోవడం అలాగే దాన్ని సాధించడం అనే మనకి తెలుసుకుంటే సాధించడం అనేది ఈసీ కనుక ఈ గ్రోత్ స్పిరిచువల్ గ్రోత్కి పర్సనల్ గ్రోత్కి పర్సనల్ డెవలప్మెంట్కి ఈ మాసం ఈ ధ్యానం కూడా చేసుకుంటూ ఉంటారు ఈ మాసంలో సో ఇవన్నీ చేసుకోవడం అనేది చాలా మంచిది చేసుకోలేని వాళ్ళు మాసం అంతా చేసుకోలేని వాళ్ళు అట్లీస్ట్ రోజు అంటే కార్తీక పౌర్ణమి రోజు చేసుకోవడం కూడా చాలా ఉత్తమం అనమాట సో తప్పక ఆ రోజు చేసుకుంటే మొత్తం పుణ్యం చేకట్టుకుంటా చేరు చేరువవుతుంది పాజిటివ్ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది ఎప్పటికైనా మనం పాజిటివిటీని తీసుకోవచ్చు దాంట్లోంచి తప్పక చేసుకోండి బాగుంటుంది ఇప్పుడు చాలామంది ఏంటంటే నన్ను సంప్రదిస్తూ ఉంటారు డేట్ ఆఫ్ బర్త్ లేదు టైమ్ ఆఫ్ బర్త్ లేదు ప్లేస్ ఆఫ్ బర్త్ లేదు అని సంప్రదిస్తూ ఉంటారు కానీ ఏంటంటే దీంట్లోనే మనం ఒక ఒక పని చేయొచ్చు అంటే హోర శాస్త్రం అనేది ఉందన్నమాట హోరా పట్టి మనం మీరు అడిగే ప్రశ్నలకి ఆన్సర్ ఇవ్వడం అనేది జరుగుతుంది ఎప్పటికైనా అది కరెక్ట్ అదొక శాస్త్రం అనమాట సో తప్పక దాంతో మనం జాతకం వేసి మీది ఫ్యూచర్ ప్రెడిక్షన్స్ చేసి ఇక ఫ్యూచర్లో రెమెడియల్ మెషర్స్ ఇలా చేసుకోవాలని చెప్పినప్పుడు అది కరెక్ట్ అవుతుందనమాట ఇది చాలామందికి కూడా మనం ఇచ్చున్నాము సో హోర శాస్త్రం బట్టి ప్రశ్న మనం ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళందరికీ చెప్పడం అనేది జరుగుతుంది అదొకటి కాకుండా చాలామంది ఏంటంటే జాతిరత్నాలు వాళ్ళు ఏదో ఒకటి ఈరోజు పుట్టాం కనుక పేరు బట్టి మీరు ఇవ్వండి అంటారు సో పేరు పట్టి జాతకం ఎప్పుడు అవ్వదు జాతకం బట్టి పేరు పెడతాం కానీ పేరు బట్టి జాతకం వేయడం అనేది ఇస్ నాట్ రైట్ అకార్డింగ్ టు మీ అంటే ఏంటంటే ఎంతమందికో సేమ్ పేరు ఉంటుంది సేమ్ అక్షరంతో స్టార్ట్ అవుతుంది అందరికీ ఒకటే ఉండదు కదా సో పేరు బట్టి ఈ నక్షత్రం అని చెప్పలేము కదా సో డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళకి తప్పక జాతకం వేసి కరెక్ట్గా చూసి తుల్యంగా చూసి అంటే ఏంటి బాగా చూసి అనుకుందాం కాసేపు చూసి చెప్పడం అనేది జరుగుతుంది అంటే జాతకం చెప్పడం అనేది జరుగుతుంది వాళ్ళకి కావాల్సిన రెమెడీ మెషన్స్ చెప్పడం అనేది జరుగుతుంది అది లేని పక్షాన్ని ప్రశ్న మార్గానికి వెళ్తాము దాన్ని బట్టి మనం ఏంటంటే మనం జాతకం చెప్పడం జరుగుతుంది రెమెడియల్ మెసేజ్ చెప్పడం జరుగుతుంది అలాగే జాతిరత్నాలు ఏం వేసుకోవాలి అని చెప్పడం జరుగుతుంది కనుక తప్పక అవన్నీ కరెక్ట్ అవుతాయి మనం చాలా మందికి ఇచ్చున్నాం కూడాను లేకపోతే అలాగే ఏంటంటే టైం కరెక్షన్ కూడా చేయగలం అనమాట కొంతమందికి ఏంటంటే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది టైం ఉండదు సో ఆ టైం కరెక్షన్ కూడా మనం ఏంటంటే ఆ దశల్ని బట్టి మనం టైం కరెక్షన్ కూడా చేయడం అనేది జరుగుతుంది ఈ కాలంలో అందరూ ఏంటంటే బర్త్ అవ్వగానే మనం చూసేస్తున్నారు జాతకాలు వేసేసుకుంటున్నారు కానీ కొంతమందికి అంటే ఊళ్ళలో ఉండవాళ్ళకి వాళ్ళందరూ సంప్రదిస్తూ ఉంటారన్నమాట ఫోన్ చేసి నేను ఈ స్టోన్ వేసుకున్నాను నాకేమో మంచి జరగలేదు అంటారు సో పేరు బట్టి ఇచ్చినప్పుడు ఎప్పుడైనా సరే నా పేరు ఇది అని పేరు బట్టి ఆ అక్షరం పట్టి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడు కరెక్ట్ కాదనమాట తప్పయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తాయి మనం కరెక్ట్ రెమెడియల్ మెషర్స్ కానీ కరెక్ట్గా ఏంటంటే ఒకటి ప్రిడిక్షన్ చేయడం కానీ ఫ్యూచర్లో ఏమవుతుందని చెప్పడం కానీ జరగడం కొంచెం తక్కువ ఉంటుంది కనుక తప్పక ప్రశ్న మార్గం వెళ్ళడం అనేది బెస్ట్ అలాగే హోర శాస్త్రానికి వెళ్ళడం బెస్ట్ అనమాట ఇవన్నీ చేయచ్చు ఎవరికైనా కావాలంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదించండి